దేవుని నామానికి వందనాలు. ప్రభు పేరట మీ అందరికీ శుభములు. ఫాలో గాడ్ మినిస్ట్రీస్ని దేవుడు దీవించి మరి ఈరోజు సజీవుల లెక్కలో యెషయా గ్రంథం 38:19 ప్రకారం నేను సజీవుడనైతేనే కదా స్తుతించేది, మృతుల్లోకి వెళ్తే స్తుతించను అని ఉంటుంది. ఈరోజు మనందరం సజీవులు అయినందుకైనా స్తుతించాలి. అలాగే మరి ముఖ్యంగా మరి నెల చివరిలో ఉన్నాం కనుక 3 దినాలు ఎస్తేరు గారి ఫాస్టింగ్, ఎస్తేరు ఉపవాస ప్రార్థన అని పెట్టి నిన్న ఈరోజు సాటర్డేతో కంప్లీట్ చేయడం జరుగుతుంది. దేవుని యొక్క ప్రేరేపణను బట్టి ఈరోజు శుక్రవారపు ఉపవాస ప్రార్థనలో ఒక చిన్న సందేశాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని వెలుగు రూపంలో ప్రసరింప చేయడానికి ప్రేరేపించబడ్డాను. చిన్న ప్రార్థనతో వాక్య రూపంలోనికి వెళ్దాం. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న శనుడా, మీ బంగారు పాదాలకు వందనాలు. ఈ దీనురాల్ని జ్ఞాపకం చేసుకొని వాక్యం ప్రకటించుచుండగా మీరే మీ పరిశుద్ధాత్మ తోడుగా సహాయం చేస్తూ రమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రేరేపించబడిన అంశము శుక్రవార ఉపవాస దినం, అలాగే ఫాలో గాడ్ మినిస్ట్రీలో రెండవ రోజు జరుగుతున్న ఎస్తేరు ఉపవాస ప్రార్థనలో దేవుడు నన్ను ప్రేరేపించింది మీకు వాక్య రూపంలో అలాగే కొన్ని అనుభవాల రూపంలో చెప్పడానికి దేవుడు ప్రేరేపిస్తున్నారు. మనమెందుకు విడుదల పొందలేకపోతున్నాం? ఒక్కొక్కసారి కుటుంబంలో బానిసత్వంగా వెంటాడుతున్న శాపాలు, కీడు, అనారోగ్యాలు, వీటన్నిటి ద్వారా మనం వెంటాడబడుతూ ఉన్నాం. అయితే మరి అవెందుకు విడుదల రావట్లేదు? దావీదు గారు 22వ కీర్తనలో దాదాపు యేసుక్రీస్తు వారు రాకముందే 1000 సంవత్సరాల ముందే దానిని 22వ కీర్తనని మెసియా కీర్తన, సిలువ కీర్తన అంటాం. ఈ రెండు పదాలతో వాడుతున్న కీర్తనలో 22వ అధ్యాయం కీర్తనల గ్రంథం 4వ వచనంలో పితరులు చేసిన ప్రార్థనను బట్టి మేము క్షమించబడుతున్నాం అని చెప్పి అక్కడ రాయబడి ఉండిద్ది. అలాగే అక్కడ మన కొరకు పురుగు వంటి వాడిగాను, దూషించబడిన వాడిగాను, తృణీకరించబడిన వాడిగాను యేసుక్రీస్తు వారు మన కొరకు వచ్చి సిలువలో ప్రాణం పెట్టడం మరి మన పాప విమోచన, మనం క్షమించబడటం జరిగింది. అయితే ఇంత జరిగాక కూడా మనం మొరపెడితే మనం ఎందుకు విడుదల పొందట్లేదు? ఈరోజు ధ్యానిద్దాం. అయితే ఆ మొర ఎలా ఉండాలి, మరి అసలు మనకెందుకు విడుదల రావట్లేదు అని కనుక ముందు చూస్తే, అక్కడ 430 సంవత్సరాలు బానిసత్వంలో దాస్యపు జీవితంలో ఉన్న ఇశ్రాయేలీలు విడుదల పొందారు. వాళ్ళు పెట్టిన మొర ఎలాగుందంటే అక్కడ చూస్తే నిర్గమకాండం, ఫస్ట్ నిర్గమకాండం మొదటి అధ్యాయం 14వ వచనం చూస్తే అక్కడ ఐగుప్తీలు వీరిని ఎలాంటి పని చేయించారంటే కఠినముగా ఉందంట వారు చేసిన ప్రతి పని. అలాగే జిగట మంటి పని, ఇటుకల పని, పొలంలో చేసే పని, కఠిన సేవ చేయించారంట. వారి ప్రాణాలు విసిగిపోయాయంట. అంత సేవ, అంత కఠినమైన పని. ఒక్కొక్కసారి ఉద్యోగ జీవితంలో కూడా మనం అలసిపోయి ఎవ్వరికి పక్క కొలీగ్స్ కూడా చెప్పుకోలేని పరిస్థితి వస్తుంది. ఇంట్లో తల్లిదండ్రులకి చెప్పుకోలేని పరిస్థితి వస్తుంది. తర్వాత యవ్వన కాలంలో ఉన్న బిడ్డలైతే వాళ్ళు ప్రేమలో ఫస్ట్ అద్భుతమైన ప్రేమ కావ్యంలాగా ఉంటుంది. తర్వాత తర్వాత ప్రేమలో విసిగిపోతారు. వారి శరీరాన్ని అలాగే వారి దగ్గరున్న డబ్బుని అన్నిటినీ పణంగా పెట్టి ఆఖరికి డ్రగ్స్ అడిక్ట్ అయిపోతూ ఉంటారు. తర్వాత స్త్రీలైతే, అమ్మాయిలైతే ఇంకా ఆత్మహత్య శరణం అనుకుంటారు. అలాంటి బానిసత్వం ఎలా విడిపించబడాలి? అలాగే అప్పుల నుండి, అప్పులైతే కుటుంబాలు కొన్నిసార్లు తెలియక ఎవరికో ఒకరికి మనం తెలిసి తెలిసి సంతకాలు పెడతాం. ఆ సంతకాలు ఎలా ఉంటాయంటే మన ఇల్లు, మన ధనం, మన యొక్క భార్య ఉద్యోగంలో వస్తున్న శాలరీ, ఇంకా ప్రతిదీ కూడా మరి మనం పెట్టిన సంతకానికి ముడిపడి ఉంటుంది. మన బిడ్డలకు ఆస్తిపాస్తులు కూడా మిగలవు. ఇక రోజంతా కన్నీటి పర్యంతమే ఇలాంటి బానిసత్వం. తర్వాత అనారోగ్యాలు, మరణ పడక, క్యాన్సర్, ఎయిడ్స్, ఇంకా ఇలాంటి లివర్, మూత్రపిండాలు దెబ్బతినడం, ఇవన్నీ కూడా బానిసత్వమే. ఈ బానిసత్వంలో ఉండి దేవునికి మొర పెడితే ఆ మొర వీళ్ళు ఎలా పెట్టారంటే అద్భుతమైన మొరండి. అసలు ఆ మొర ఎలా వచ్చిందంటే గుండెల్లో విషాదకరమైన వేదనతో కూడిన, మాటల్లేని బాధతో, మౌనంతో కూడిన మొర రావాలి. ఇలాంటి మొర గనక వస్తే ఖచ్చితంగా దేవుని యొద్దకు చేరిద్దంట. ఆ వరస చూద్దాం. నిర్గమకాండం 2వ అధ్యాయం 23వ వచనం గనక చూస్తే, అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తి రాజు చనిపోయాడు. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
వెట్టి పనులను బట్టి, అలాగే నిట్టూర్పులను బట్టి. నీలో నుంచి ఆ మొర నిట్టూర్పుగా రావాలి. నీవు చేస్తున్నా, నువ్వు వెళుతున్న ప్రతి సందర్భంలో నుండి నిట్టూర్పు రావాలి. ఇక నేను భరించలేనయ్యా, నా వల్ల అసలు ఏం కాదయ్యా, అంతా నువ్వేనయ్యా, నా శరీరంలో ఉన్న అనారోగ్యం నీకు అప్పగిస్తున్నానయ్యా, నాకున్న అప్పు బాధలు నీకు అప్పగిస్తున్నానయ్యా, నా పరిస్థితులన్నీ నీకు అప్పగించేశానయ్యా. కొన్నిసార్లు వివాహ బంధాలు కూడా ఎలా ఉంటాయంటే, వివాహాలు చేస్తారు, మూర్ఖత్వంతో చేస్తారు. ఆ అమ్మాయికి ఉద్యోగం కావాలనో లేకపోతే ఆ అమ్మాయి ఎలాంటిదైనా కూడా తీసుకొచ్చి భక్తి గల కుటుంబాలు చేసుకున్నప్పుడు ఆ అమ్మాయి క్యారెక్టర్ ఎలా ఉంది, లేకపోతే ఆ అమ్మాయి భర్తకు లోబడిద్దా లేదా, అలాంటివి కూడా తల్లిదండ్రులు ఆలోచించరు. తర్వాత చూస్తే ఆ మూర్ఖత్వానికి జీవితమే బదనం అయిపోయినట్లు ఉంటది. అలాగూ ఇక్కడ చూస్తే మరి ఆ మొర ఎలా చేరిందంటే, వారు పెట్టిన మొర ఫస్ట్గా దేవుని యొద్దకు చేరింది. దేవుని యొద్దకు చేరింది. అప్పుడు దేవుడు ఒక నిబంధనని జ్ఞాపకం చేసుకున్నాడు. అదే నేను మీకు ముందుగా గుర్తు చేసింది. 22వ కీర్తనలో మనకిచ్చిన నిబంధనలు ఉన్నాయి. ద్వితీయోపదేశకాండం అంతా కూడా ద్వితీయ అంటే రెండవసారి రాయడం, అంటే మనకిచ్చిన ఆజ్ఞలు నిర్గమకాండము నుంచి మరలా మనకి ద్వితీయోపదేశకాండంలో గుర్తు చేయడం జరిగిద్ది. అలాగూ ఆజ్ఞలన్నీ అవలంబించినట్లయితే మనం పెట్టే మొర దేవుని యొద్దకు చేరి ఆయన జ్ఞాపకం చేసుకుంటాడంట. 24వ వచనంలో ఆయన మనకిచ్చిన నిబంధనని జ్ఞాపకం చేసుకున్నాడంట. అలాగే నిర్గమకాండం 2వ అధ్యాయం 25వ వచనంలో ఆయన వారి యందు లక్ష్యం ఉంచాడంట, ఇశ్రాయేలీల్ని చూశాడంట. మరి ఈరోజు మనకి విడుదల రావట్లేదంటే ఈ నాలుగు జరగట్లేదని నాకు అనిపించిందండి. మన మొర దేవుని యొద్దకు చేరట్లేదు, ఆయన మనకిచ్చిన నిబంధనని జ్ఞాపకం చేసుకోవట్లేదు మన యందు. అలాగే మూడోది మన వైపు చూడట్లేదు, నాలుగోది మన యందు లక్ష్యం ఉంచట్లేదు. అందుకే మనకి విడుదల రావట్లేదు. ఎందుకు లక్ష్యం ఉంచరు అనేది కనుక చూస్తే, దేవుని యొద్దకు మన మొర వెళ్ళక మనకి విడుదల రావట్లేదు. అది మన పట్ల ఎందుకు జరగట్లేదు? అసలు మనం ఇంత ప్రార్థన చేస్తున్నాం, మనం తెల్లవారుజామున ప్రార్థన చేస్తున్నాం, మరి ఉపవాసాలుండి ప్రార్థన చేస్తున్నాం, ఎస్తేరు గారి ఉపవాస ప్రార్థన అంటున్నాం, దానియేలు గారి ఉపవాస ప్రార్థన అంటున్నాం, అలాగే మరి 40 దినాలు అంటున్నాం, 21 దినాలు అంటున్నాం, 7 దినాలు అంటున్నాం, ప్రేయర్ సెల్స్ అని సహవాసాలుగా కూడి మధ్యాహ్నం చేస్తున్నాం. తీతు 2, 3, 4 ప్రకారం ముసలమ్మ ముచ్చట్లకు వెళ్లకుండా యవ్వన కాలంలో ఉన్న బిడ్డలేమి, మరి వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలేమి కొండెకత్తులు కాకుండా, మరి ఇవన్నీ చేస్తున్నా కూడా మన యొద్దకు ఎందుకు చేరట్లేదంటే మనలో ఉన్న లోపాన్ని దేవుడు యిర్మీయా గ్రంథం ద్వారా మనకు చెప్తున్నారు. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 16వ వచనం గనక చూస్తే అక్కడ కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకుము, వారి కొరకు మొరనైనను ప్రార్థననైనను చేయకుము, నన్ను బతిమలాడకుము, నేను నీ మాట వినను. యిర్మీయా భక్తుడండి తల్లి గర్భంలో ఉన్నప్పుడే రూపింపబడ్డాడు. యిర్మీయా గారు ప్రార్థన చేస్తే అక్కడ 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలు మాట వినకపోయినప్పటికీ దేవుడు 32వ అధ్యాయం వచ్చేటప్పటికీ ఇవి ఎన్ని కీడులైనా కూడా ఈ ఇశ్రాయేలీలు ఏక హృదయం, ఏక మనసు, ఏకాత్మ పెట్టుకొని నన్ను మొరపెడితే, నాకు మొరపెడితే నేను వింటాను, ఈ కీడు నుండి తొలగిస్తానని చెప్తాడు. మరి మొదటి భాగం అంతా కూడా తల్లి గర్భంలో రూపింపబడిన యిర్మీయా ప్రవక్తగా, జనములకు ప్రవక్తగా ఎన్నుకోబడిన యిర్మీయా గారు ప్రార్థన చేస్తే విననంటున్నాడు. నువ్వు ప్రార్థన చెయ్యొద్దు అంటున్నాడు. తర్వాత చూస్తే యిర్మీయా గ్రంథం 11:14 గనక చూస్తే అక్కడ కూడా ఏం చెప్తాడంటే, తెలివి లేని ప్రతి మనుషుడు, 11:14 చూస్తే, కావున నీవు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకుము, వారి నిమిత్తము మొరపెట్టకుము, ప్రార్థన చేయకుము, వారు తమ కీడును బట్టి నాకు మొరపెట్టినా నేను వినను. మొరపెట్టొద్దంటున్నాడండి. ఈరోజు నీవు నేను ఆ స్థితిలో ఉన్నామేమో చూడండి. మనకొచ్చిన వ్యాధులను బట్టి మనకి తగ్గట్లేదంటే నీ మొర దేవుని యొద్దకు చేరట్లేదు. నీ పట్ల దేవుడు మన పితరులకి అంటే మన ఇశ్రాయేలీలకి ఇచ్చిన నిబంధన నెరవేర్చబడట్లేదు. తర్వాత నీ వైపు దేవుడు చూడట్లేదు. తర్వాత నీ యందు దేవుడు లక్ష్యం ఉంచట్లేదు. అందుకే అసలు నీవే స్థితిలో ఉన్నావు? దేవుడు మన కోసం పురుగుగాను, దూషించబడిన వాడిగాను, తృణీకరించబడిన వాడిగాను సిలువలో ప్రాణం పెట్టి ఈరోజు మన కోసం ప్రాణం, ఆ రక్తం అంతా చిందిస్తే నీవు మాత్రం ఆయనకు లోబడట్లేదు, ఆజ్ఞలకు లోబడట్లేదు, డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయావు, త్రాగుబోతుగా ఉన్నావు, తిరుగుబోతుగా ఉన్నావు, వ్యభిచరిస్తున్నావు. ఇవన్నీ దేవునికి నచ్చట్లేదు, విగ్రహారాధన చేస్తున్నావు. ఇవన్నీ నచ్చక దేవుడు అంటున్నాడు యిర్మీయా భక్తుణ్ణి, తల్లి గర్భంలో దేవుడు ఎన్నుకున్న భక్తుడే, ప్రవక్తే, ఇనప ప్రాకారంగా ఉంచబడిన వాడు ప్రార్థనే వినను అంటున్నాడు. మరి ఈరోజు మనమెంత? కానీ దేవుని వైపు చూస్తే ప్రార్థన వింటాడండి. ఆనాడు ఇశ్రాయేలీలు ప్రార్థన విన్నాడు, నిట్టూర్పులు విన్నాడు, 430 సంవత్సరాలు బానిసత్వం నుంచి విడిపించాడు. మీ అందరికీ తెలుసు, ఎస్తేరు ఒక అనాథ యువతి.
ధైర్యవంతురాలుగా తన యొక్క వంశాన్ని రక్షించుకుంది. ఆమె చేసింది ఏంటో తెలుసా? ఆమె ముందు లోకము నుంచి విడుదల పొందింది, లోకాశల నుంచి విడుదల పొందింది. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 16, 17 వచనాలు 11 నుంచి చూస్తూ వస్తే మనం, ఆమె హేగే ఇచ్చిన అలంకరణ తప్పించి ఇంకొక అలంకరణ తీసుకోలేదు. బాప్తీసం పొందాక రోమాపత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో పౌలు గారు మనల్ని ఏమంటాడంటే పరిశుద్ధులుగా పిలువబడ్డారు. మరి బాప్తీసం పొందాక చాలా మంది నాకు ఒక గోల్డ్ మెడల్ వచ్చేసింది, నేను నీటిలో బాప్తీసం తీసుకున్నాను యేసయ్య పేరిట, ఇక నాకు పరలోకమే, నేను నిత్యరాజ్యానికి వారసురాలు. కానీ పరిశుద్ధులు అంటే నీ దేహమే. 1 కొరింథీ 6:17 ప్రకారం మన దేహము దేవుని ఆలయమై ఉంది. 1 పేతురు 2:7, 8, 9 గనక చూస్తే యాజక వంశంలో పిలువబడిన వారిగా ఉన్నాం మనం. పిలిచిన వాని గుణాతిశయాలు ప్రకటించాలి. అది పరిశుద్ధులు అంటే దేవుని విశ్వాసంలో, దేవుని యందు విశ్వాసంగా సంపూర్ణంగా ఆయనకు లోబడాలి. అలా లోబడినప్పుడు దేవుడు మనల్ని పరిశుద్ధులుగా చూస్తాడు, మన వైపు చూస్తాడు, మనతో ఉంటాడు, మనతో నడుస్తాడు. ఎస్తేరు లోకం నుండి విడుదల పొంది, లోక అలంకరణ నుండి విడుదల పొంది, ఆమె హేగే ఇచ్చిన అలంకరణ మాత్రమే పెట్టుకున్నప్పుడు, వేసుకున్నప్పుడు ఆమె రాజు యొద్ద దయ పొందింది. దయ పొంది ఆమె రాణి అయ్యింది. అనాథ యువతి రాణిగా పిలువబడింది. తర్వాత ఆమె కోట్లో ఉన్నప్పుడు, షుషను కోట్లో ఉన్నప్పుడు, అహష్వేరోషు రాజు భారీగా ఉన్నప్పుడు ఎస్తేరు ఉంది, కానీ గేటు దగ్గర మొర్దెకై ఉన్నాడు. యూదులందరినీ చంపేస్తానని అగాగీయుడైన మరి హామాను రాజు యొద్దకు వెళ్ళి పత్రాలు రాయించి యూదులందరికీ ఒక దినాన మరణం ఉంది అని చెప్పినప్పుడు ఆమె మొర్దెకై అక్కడ ఉన్న సంగతి తెలీదు, అక్కడ ఎందుకు ఉన్నాడని. ఒక అతన్ని పంపిస్తే యూదులకి ఇలాంటి తీర్పు రాజు యొద్ద నుండి వచ్చింది, హామానే దానికి కారణమయ్యాడని చెప్తే ఆమె ప్రస్తుతానికి మొర్దెకైని అలా ఉండొద్దని చెప్పినప్పుడు మొర్దెకై ఒక మాట అంటాడు, ఇదిగో నీవు ఒకవేళ రక్షించబడతావేమో రాణిగా ఉన్నందుకు, నీవు ఒకవేళ రాజు యొద్దకు వెళ్ళకపోతే దేవుడు మాకు వేరొక దిక్కు నుంచి పంపిస్తాడు అన్నప్పుడు తగిన సమయంలో ఆమె రియాక్ట్ అయ్యింది. నీ కుటుంబంలో కానీ నీవు కానీ అనారోగ్యం వచ్చిందనుకో రియాక్ట్ కారు, అసలు ప్రార్థన చేయాలనే ఆలోచన రాదు, బాప్తీసం తీసుకోవాలనే ఆలోచన రాదు, ప్రార్థనకి వెళ్ళాలనే ఆలోచన రాదు, ఉపవాసం ఉండాలనే ఆలోచన రాదు, సహవాసంతో కలవాలనే ఆలోచన రాదు, సేవకుల యొద్దకు వెళ్ళి ప్రార్థన చేయించుకోవాలనే ఆలోచన రాదు, సేవకులు మొరపెడితే తగ్గిద్దనే ఆలోచన రాదు. 145వ కీర్తన 18వ వచనంలో నిజముగా మొరపెట్టే వారికి నేను సమీపంగా ఉన్నానని చెప్తున్నాడు.
ఇలా ఎస్తేరు తగిన సమయంలో 3 దినాలు, 3 పగళ్ళు, 3 రాత్రుళ్ళు ఏమీ ముట్టకుండా ఉపవాసం ఉన్నప్పుడు రాజు యొద్దకు వెళ్ళి తన జనాంగాన్ని కాపాడుకుంది. అలాగే హిజ్కియా గారు మొరపెట్టి మరి 15 సంవత్సరాలు ఆయుష్ పొందాడు. సొలొమోను గారు మొరపెట్టి జ్ఞానాన్ని పొందుకున్నాడు. హాగరు మొరపెట్టి తన బిడ్డ మరణమవుతున్న వేళ బిడ్డను పొందుకుంది. ఈరోజు నువ్వు నేను మొరపెట్టి విడుదల పొందుతామని ఈ అంశాన్ని దేవుడు నా ద్వారా చెప్పించాడు. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న ఆసీనుడా, మీ బంగారు పాదాలకు వందనాలు. మమ్మల్ని ఎంతగానో ప్రేమించారు.